ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం పరమేశ్వరుడు పార్వతీ సమేతంగా కాశీలోనే ఎందుకు స్థిరపడ్డాడు, దీని వెనుక ఉన్న ఆసక్తికరమైన కథనం గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. పౌరాణిక నమ్మకాల ప్రకారం కాశీ శివుడికి చాలా ఇష్టమైన ప్రాంతం. నేటికి శివుడు పార్వతీదేవితో ఇక్కడే నివసిస్తున్నాడు. కాశీని వారణాసి, బెనారస్ అని కూడా పిలుస్తాము. వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు కాశీని శివనగరం అని, మోక్షభూమి అని వర్ణించాయి. ఇక్కడ ఉన్న కాశీ విశ్వనాథ లింగాన్ని జ్యోతిర్లింగంగా పరిగణిస్తారు. అయితే శివుడి నివాసం కైలాసమైన శివపార్వతుల స్థిర నివాసం కాశీ అని చెప్తున్నాయి మన పురాణ కథనాలు. అసలు కాశీ శివపార్వతుల స్థిర నివాసం ఎలా అయిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక పురాణ కథనం ప్రకారం శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్న తర్వాత ఆమెను కైలాస పర్వతానికి తీసుకువెళ్తాడు. కొంతకాలం అంతా బాగానే సాగుతుంది. కానీ ఒకరోజు పార్వతీదేవి శివుడితో మాట్లాడుతూ, వివాహం తర్వాత ప్రతి స్త్రీ తన భర్త ఇంటికి వెళ్తుంది, నేను చిన్నతనం నుంచి తండ్రి ఇంట్లోనే నివసించాను అని చెప్తుంది. పార్వతీదేవి మాటలు విన్న శివుడు చిన్నగా నవ్వి పార్వతిని తీసుకుని భూమి మీద గంగా నది ఒడ్డుకు వచ్చాడంట. అక్కడ కాశీనగరాన్ని తన నివాసం చేసుకుని కాశీ విశ్వేశ్వరుడుగా స్థిరపడ్డాడు. అప్పటి నుంచి కాశీ శివపార్వతుల ఇల్లుగా స్థిర నివాసంగా మారిందని చెప్తారు. కాశీలోని విశ్వనాథ ఆలయంలో విశ్వనాథ జ్యోతిర్లింగ రూపంలో శివుడు స్వయంగా నివసిస్తున్నాడని భక్తుల యొక్క నమ్మకం. మన పురాణాలు కూడా అదే చెప్తున్నాయి. ఈ ఆలయం పరమేశ్వరుడి మీద ఉన్న భక్తి, నమ్మకానికి మరియు మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకి ఒక చిహ్నం. స్వచ్ఛమైన హృదయంతో విశ్వనాథుని దర్శిస్తే భక్తులు తమ పాపాలన్నిటినీ కూడా కాశీలో వదిలించుకుని వెళ్తారని నమ్ముతారు. తనను రోజూ పూజించే భక్తుల పట్ల శివుడు ఎప్పుడూ పూర్తిగా బాధ్యతగా వహిస్తాడని చెప్తారు. భక్తుల దుఃఖం, కష్టాలు, బాధలు తొలగించి భక్తులకు మోక్ష మార్గాన్ని ప్రసాదిస్తాడు. అందుకే కాశీని మోక్ష నగరం అని పిలుస్తాము. కాశీ వీధులు, ఘాట్లు, దేవాలయాలు మనిషి జీవితానికి, మరణానికి ఇలా రెండిటికి వేదిక. ఈ రెండిటి సంగమమే కాశీనగరం అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కాశీలో మరణించిన వారు మరణం తర్వాత మోక్షాన్ని పొందుతారని భక్తులు నమ్ముతారు. మరి తెలుసుకున్నారు కదా కాశీ పార్వతీ పరమేశ్వరులకు స్థిర నివాసం ఎలా అయిందో. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.